వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం దక్షిణ భాగంలో లేదా దక్షిణం రోడ్డు ఉండి దక్షిణంలో పాత గృహాలలో నిర్మించుకున్న గృహాలలో దక్షిణ భాగంలో మధ్య ద్వారం మాత్రమే ఉన్న గృహాలు కూడా గ్రామాల్లో ఉన్నాయి. మీరు ఒకసారి వీడియో చూడండి.
మీ అందరికీ నమస్కారం అండి. మీరు ఒక వే చూస్తున్నారు, ఇది సౌత్ వే అన్నట్టు. సో అది మెయిన్ రోడ్ అన్నట్టు. ఆ మెయిన్ రోడ్ నుంచి మనం ఇట్లా లోపల వస్తూ ఉంటే మనకు, మీరు ఇక్కడ చూడండి, ఇదొక సౌత్ సెంటర్ డోర్ హౌస్ అండి. ఎగ్జాక్ట్ సెంటర్ డోర్ హౌస్ ఎగ్జాక్ట్గా మీరు అక్కడ నుంచి కొలత, నేను అన్ని కొలిసాను, ఇప్పటివరకు అన్నీ కొలిసాము ఇక్కడ వరకు. ప్లస్ మీరు ఇక్కడ నుంచి ఈ భాగం నుంచి ఆ భాగం వరకు సేమ్ కొలత ఉందండి. సో నేను మీకు దూరం నుంచి చూపిస్తాను. సెంటర్ డోర్ ఎగ్జాక్ట్గా మీకు కనబడుతుంది. సో ఎగ్జాక్ట్ సెంటర్ డోర్ అన్నట్టు. సో కొలత కొలిచాను. ఇది సౌత్ డోరు. సో లోపలికి వెళ్దాము, మీకు చూపిస్తాను. సో ఇవి ఆ కాలంలో బంకులు అనేవారు అన్నట్టు. ఈ ఈ ప్రదేశాల్లో ప్రజలు వస్తే కూర్చొని డిస్కస్ చేయడానికి ఇవి బంకులు ఉండేవి. సో ఇది కూడా సేమ్. సో ఈ ఈ ఇక్కడ ఈ మెజర్మెంట్ నుంచి ఈ మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా మర్మస్థానానికే మైనస్ చేసి కన్స్ట్రక్షన్ ఇచ్చారు. సో ఇప్పుడు దీంట్లో నుంచి మనం మెయిన్ వాతావరణంలోకి ఎంటర్ అవుతున్నాం, ఇంట్లోకి. సో ఇంట్లో ఎంటర్ అయ్యాం. ఇక్కడ మీకు ఓపెన్ టు స్కై కనబడుతుంది చూడండి, చూసారా? సో ఇదంతా ఓపెన్ టు స్కై. మీకు ఈ ప్లేస్ కూడా యూజ్ చేసుకోవడానికి ఇచ్చేవారు ఆ కాలంలో. లైక్ ఇటువైపు మనం తిరిగి చూస్తే ఇది కూడా యూజ్ చేసుకోవడానికి ఇచ్చేవారు. మీరు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలనంటే, ఇప్పుడు ఇక్కడ ఒక కిటికీ ఉంది, లైక్ వెంటిలేటర్ లాగా ఉంది చిన్నగా. సో ఇక్కడ ఈ స్థలం నుంచి ఆ గోడకు కొలిస్తే అంటే అది వెస్ట్ వైపు. సో ఈస్ట్ వైపు కూడా అంతే భాగం ఇచ్చారు. అదిగోండి, ఇదంతా కొత్త మాడిఫికేషన్, ఏదో లోకల్ వాస్తు వ్యక్తులు వచ్చి మాడిఫై చేశారు దీన్ని. నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఈ భాగం నుంచి ఆ భాగం నుంచి ఆ భాగం ఇక్కడ ఎంత కొలుతుంటే అంత కొలతకే ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు మనం సౌత్కు చూస్తున్నాము. ఈ ఈ ఈ భాగం నుంచి ఇక్కడ వేలు చూపిస్తున్నాను కదా, ఈ భాగం నుంచి ఆ డోర్ వరకు, బయట డోర్ వరకు ఎంత స్థలం అయితే ఉందో అంతే స్థలము ఏదైతే ఈ భాగం ఉందో ఈ భాగం నుంచి అక్కడ కిటికీ ఉంది చూసారా, ఆ రూమ్లో అక్కడ వరకు సేమ్ కొలత ఉంది. డిస్టెన్స్ దేంట్లో ఉందనేది మీకు నేను వివరంగా ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అన్నట్టు. సో తూర్పు ఎంత భాగం ఇస్తారో పడమర కూడా అంతే భాగం ఇచ్చారు. నార్త్ ఎంత భాగం ఇచ్చారో సౌత్ కూడా అంతే భాగం ఇచ్చారు అన్నట్టు. నార్త్లోకి వెళ్తున్నాం. సో ఇది విండో ఇచ్చారు ఇక్కడ.
సో ఇది విండో, ఇది ఇది రెండు గవాక్షల విండో అన్నట్టు. లైక్ ఇటువైపు నుంచి చూడండి, మనకు సౌత్ కనబడుతుంది. సో అక్కడ రెండు దర్వాజాలు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ దర్వాజా ఇచ్చారు, ఇక్కడ కిటికీ ఇచ్చారు అన్నట్టు. సో ఇప్పుడు మూడు దర్వాజాలు అయ్యాయి. సో ఇప్పుడు ఇక్కడ పాత ఇల్లు, ఇది పాత ఇల్లు కదా, లోకల్ వాస్తు వ్యక్తులు వచ్చి ఇక్కడ డోర్ ఇచ్చారు. సో డోర్ యాక్చువల్గా ఇక్కడ ఉండే, ఇదిగోండి మార్కింగ్ కనబడుతుంది కదా, ఇక్కడ డోర్ డోర్ ఉండే ఎగ్జాక్ట్ సెంటర్లో. మీకు తీసి చూపిస్తాను ఎగ్జాక్ట్ అక్కడి నుంచి. కానీ ఇంకా ఈ కాలంలో మూడో స్థానము, రెండో స్థానము, నాలుగో స్థానంలో తూర్పులో డోర్లు పెట్టుకోవాలని ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారంగా డోర్ ఇచ్చారు. సో బయటకు వెళ్తున్నాము. ఇది ఈస్ట్ వైపు, సార్కి ఇంతవరకే వచ్చింది. సో ఇక్కడ చూడండి డోర్ అనేది, సో ఈస్ట్లో ఎగ్జాక్ట్గా డోర్ ఇచ్చారు అన్నట్టు. సో ఇది డోర్, నేను మీకు లోపల నుంచి ఏ విధంగా చూపించానో ఆ కాలంలో ఈస్ట్లో ఎగ్జాక్ట్ డోర్ ఇచ్చారు. సో మనం ఇప్పుడు ఏదైతే జరుగుతున్న సమాజంలో రెండో స్థానం, మూడో స్థానం అని, నాలుగో స్థానం అని అంటున్నారో ఆ ప్రకారంగా ఈస్ట్ వైపు ఈ దాన్ని కూర్చోబెట్టారు. లైక్ ఇంకా దూరం నుంచి చూపిస్తాను. ఇది హౌస్ అనుకుందాం. ఇదిగోండి ఎగ్జాక్ట్ సెంటర్ ఇక్కడ వచ్చిందండి. ఇక్కడే డోర్ ఇచ్చారు, కానీ దీన్ని తీసి ఇక్కడ కూర్చోబెట్టారు. ఇక్కడ కూర్చోబెడితే దీనికి యాక్సెస్ ఎదురుగా ఏమి ఇవ్వలేదు. చూస్తున్నారా, యాక్సెస్ ఏమైనా ఉందా? లేదు. లైక్ ఇప్పుడు ఇక్కడ ఏదైతే డోర్ ఇచ్చారో, ఇక్కడ డోర్ ఇచ్చారు కదా, ఇది పాత డోర్ కదా లోపల నుంచి, ఇది కొత్తగా కట్టుకున్నారు. సో దాని యాక్సెస్లో అక్కడ వెంటిలేటర్ అనేది ఉండేది అన్నట్టు యాక్సెస్కి. సో ఇంత పాతకాలంలాగా యాక్సెస్ ఇచ్చినప్పుడు దీన్ని మార్చేసిండ్రు. సో ఇంకా ఇది ఈశాన్యంలో ఇది పూజ గది, ఇది పూజ రూమ్ అన్నట్టు. సో మీరు అనుకున్నట్టు అది ఆగ్నేయం. సో మీకు పంచ అనేది ఏదైతే ఇచ్చారో పంచ అంటారు, లేదా లైక్ మీకు ఏదైతే జనాలు వచ్చి కూర్చోవడానికి అది సరిపోయే విధంగా ఆ కాలంలో ఇట్లా ఉండేది అన్నట్టు. సో ఇలాంటి ఇంత మంచి పాత హౌస్ని ఇంత మోడర్న్గా తీర్చిదిద్దుకున్నారు కదా. ఈ లోకల్ vastu ఏదైతే ఉంటుందో, ఈ స్థానం ఉండద్దు, ఈ స్థానం ఉండద్దు అని ఏదైతే చెప్తున్నారో మొత్తం దాన్ని సర్వనాశనం చేశారు. ఇదిగోండి డోర్ ఫ్రేమ్ ఉందా, డోర్ ఫ్రేమ్కి ఈక్వల్గా విండో ఫ్రేమ్ ఉండదు చూడండి, ఇక్కడ నాలుగించుల కింద ఉంటుంది. ఇప్పుడు చూడండి సెంటర్ ఇది ఏదైతే డోర్ ఉండి రెండు కిటికీలు ఉన్నాయి దీనికి. సో మీరేమో ఒక సైడు డోర్ ఇచ్చేసి దానికి కిటికీలు ఇష్టం వచ్చిన ప్లేస్లలో ఇస్తుంటారు.
ఇప్పటి వరకు ఆ వీడియోని చూడడం జరిగింది. ఈ విధానం ప్రకారంగా ఆ గృహం అనేది ఏర్పడడం జరిగింది, సో కట్టుకోవడం జరిగింది. సో ఈ దక్షిణంలో ఇలా వారికి ఏదైతే వాకిలి అనే ప్రాంతం అనుకుందాం, ఇది వాకిలి, లోపల ఓపెన్ టు స్కై ఉంది, మీరు చూశారు. సో ఇక్కడ ఈ ఏదైతే దక్షిణ ద్వారం గుండా లోపల వెళ్ళినప్పుడు ఇక్కడ రెండు భాగాలుగా విభజించడం జరిగింది. గతంలో పెద్ద పెద్ద గృహాలని, పెద్ద ఏదైతే పెరిమీటర్తో పొడవు వెడల్పులు ఎక్కువ పెద్ద మొత్తంలో ఉన్న గృహాలన్నిటికీ మొట్టమొదటిగా ఏదైతే ఈ వాకిలి భాగం ఉండి ద్వారం మధ్యలో ఉండి రెండు భాగాల్లో ఇట్లా కూర్చోవడానికి ఏదైతే బంకులు అంటారు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఇంకేదేదో పేర్లతో పిలుస్తారు. సో ఇక్కడ ఈ భాగం ఉంది, ఈ భాగం ఉంది. సో నెక్స్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైతే చుట్టుపక్కల మొత్తం ఖాళీ ప్రదేశం ఉంది, ఇది ఖాళీ ప్రదేశం, ఇది ఖాళీ ప్రదేశం, ఇది ఖాళీ ప్రదేశం, ఇది ఖాళీ ప్రదేశం. సో ఈ మధ్యస్థానం మాత్రమే ఓపెన్ ఇచ్చారు, స్తంభాలు ఉన్నాయి కర్రతో కట్టినవి. ఇక్కడ ఆగ్నేయంలో వారు కిచెన్ని చేసుకోవడం జరిగింది, అంటే ఇక్కడ కిచెన్ ఉండే. సో ఇప్పుడు ఇక్కడ ఈశాన్య భాగంలో ఏదైతే ఇది పూజ రూమ్ ఉంది షికీ భాగంలో. సో ఇక్కడ ఆధునిక వాస్తు వ్యక్తులు మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ ఒక డోర్ పెట్టించి దాన్ని టాయిలెట్ కాకుండా ఒక స్నానాల గది, టాయిలెట్ కాదు స్నానాల గది అనుకోండి, స్నానం చేయడానికి. సో ఈ విధమైన విధానం ఆ ఆ యొక్క గృహంలో ఉంది. అయితే దీనికి పద్ధతిగా కొలతల్ని తీసుకోవడం జరిగింది. నేను మెజర్మెంట్ చేయడం జరిగింది ఆ గృహాన్ని. దాదాపుగా నాకు one hour one and half an hour పట్టింది. సో ఈ విధానం అంతా వాస్తు గ్రంథాల్లో ఉన్నట్టుగా ఏదైతే మట్టితో కట్టుకున్న బురదతో ఏదైతే ముద్దలు ముద్దలుగా చేసి కట్టుకున్న ఆ కాలంలో ఏదైతే ఉందో ఆ విధానం, కొలత విధానం అనేది ఉండేది. సో అది ఎక్కువ సంవత్సరాలుగా ఉండడం ద్వారా సిమెంట్తో దాన్ని ప్లాస్టరింగ్ చేసి, జాలి కొట్టి ప్లాస్టరింగ్ చేసి మళ్ళీ ఆధునికంగా మంచిగా చేసుకోవడం జరిగింది. సో ఆ గృహం చాలా సూపర్గా ఉంది. గృహ దంపతులు ఏమన్నారంటే మాకు ఇల్లు ద్వారా ఎలాంటి సమస్యలు రావడం లేదు. సో ఎందుకోసం పిలిపించారంటే ఇక్కడ ఈ తూర్పు మధ్య భాగంలో ఆధునిక వాస్తు వ్యక్తులు ఇక్కడ క్లోజ్ చేసేసి ఇక్కడ ద్వారం ఇచ్చారు. మీరు వీడియోలో చూడొచ్చు, ఇలా ఇవ్వడం జరిగింది. దక్షిణానికి సంబంధించిన ఒక మార్గము, ఒక దారి, దక్షిణ రోడ్డు. సో ఇంటి వల్ల ఎలాంటి సమస్యలు రావడం లేదు, యమస్థానంలో ఉంది ద్వారం. సో మీరేమో అందరూ భయపడుతుంటారు, కానీ ఇటీవల వాస్తు వ్యక్తులు దీన్ని తీసేసి నైరుతిలో ఇవ్వరు, ఇక్కడ వాయువ్యంలో ఇస్తారు. ఇక్కడ ఎందుకు ఇస్తారో ఆధారం ఏముందో ప్రజలకు చెప్పరు, ప్రజలు వీళ్ళకు అడగరు.
సో దానికి చాలా కారణాలు ఉన్నాయి, ఆ కారణాల ప్రకారంగా ఉండడం జరుగుతుంది. అయితే దక్షిణ మధ్య స్థానంలో యమస్థానంలో ద్వారం పెట్టినంత మాత్రాన చనిపోతాం, యమరాజు మన దగ్గరే ఉంటాడు, మన పక్కనే ఉంటాడని ఈ ఏదైతే జరుగుతుందో ఆ విధానంలో ఇక్కడ ఎలాంటి విధానం జరగలేదు. ఎందుకోసం అంటే కట్టుకున్న గృహ దంపతులకు ఏదైతే ద్వారం వచ్చిందో ఆ ద్వారాన్ని మాత్రమే ఇక్కడ కట్టుకున్నారు. సో ద్వారాన్ని మార్చుకోరాదు. దాదాపుగా మీకు ఆయాది లెక్క చేసినప్పుడు ఏదైతే ద్వారం వస్తుందో అదే ఇంటికి మెయిన్ డోర్గా పెట్టుకోవాలి. సో అటువైపే రోడ్డు ఉండాలి. సో ప్రవేశ ద్వార నియమాలు పాటియాలి. సో ఇప్పుడు మార్చేస్తున్నారు అన్నట్టు. సో ఆ మార్చేసే విధానం అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఇంకా కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు దక్షిణ ద్వారంలో లైక్ దక్షిణ ద్వారానికన్నా మనం ఇది ఒక దక్షిణ మార్గము అనుకుందాం, రోడ్డు అనుకుందాం. ఇదొక గృహం కట్టుకున్నారు. ఇటీవల వాస్తు ఎలా ఉందనంటే ఇదిగోండి దక్షిణం రోడ్డు మూలద్వారం ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని రకాలుగా విభజించినాం, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. ఇక్కడ ద్వారం పెట్టుకున్నాం. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో ఒకటో స్థానంలో పెడితే ఏమో జరుగుతుంది, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇది ఏదైతే వివరిస్తున్నారో నేను రేపటి నుండి ఈ ఒక్కొక్క ద్వారం గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అసలు సైన్స్ పరంగా, సైన్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్ రూల్ పరంగా ఏదైతే ఏం జరుగుతుంది, ద్వారాన్ని ఆ ప్లేస్లలో పెడితే ఏం మిస్ అయిపోతాం, ఎలాంటి నియమాల్ని మనం కోల్పోతాం, ఎలాంటి విధానాల్ని ఎందుకు ఆ కాలంలో పరిపూర్ణ పరిజ్ఞానంతో ఈ విధానాన్ని ఎందుకు ప్రవేశపెట్టారు, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు, ఎన్నో రకాల కారణాలు మనపైన ఆధారపడతాయి. ప్లస్ మనం జీవన విధానం పైన ఆధారపడి ఇటీవల ఈ వాస్తు అనే దాన్ని పూర్తిగా మార్చేశారు. ఒకవేళ తూర్పు దిశ అనుకుంటే దాన్ని పడమర దిశగా వాస్తుని సంబంధం లేకుండా మార్చేసి కొత్త దాన్ని క్రియేట్ చేసి వాస్తు శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారని దాన్ని మార్చేసుకొని ఇటీవల జనరేషన్కి ఇటీవల నివాస ఏమైతే నివాస విధానానికి అనుకూలంగా మార్చేసుకొని దాన్ని అందరం ఫాలో అయిపోతున్నాం. కానీ దానికి వేరే పేరు పెడతలేం, మళ్ళా ఏదైతే గతంలో ఉన్న పేరు వాస్తవం ఉందో అదే పెట్టుకుంటున్నాం. సో ఈ విధానాలన్నీ మీకు నేను నెక్స్ట్ వీడియోల నుంచి తెలియజేస్తాను. ధన్యవాదాలు.